సీసీ రోడ్డు నిర్మాణ పనుల పుణ్యమా అని ఆ తండాకు తాగు సాగునీటి సమస్య ఎదురైంది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని వెంకటేశ్వర తండాలో C C road Mission Bhagiratha pipe line మారుస్తున్న క్రమంలో విద్యుత్ స్తంభం విరిగి ట్రాన్స్ఫార్మర్ కింద పడిపోయింది. వారం రోజులు గడుస్తున్నా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులకు నోచుకోకపోవడంతో సాగు త్రాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, సాగునీరు లేకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని తండావాసులు వాపోయారు. అధికారులను సంప్రదిస్తే ఇగో చేస్తామంటూ కాలయాపన చేస్తున్నారని, దాంతో తాగు సాగునీటి ఎద్దడితో నీటి కష్టాలు అనుభవిస్తున్నట్లు తండావాసులు ఆవేదన వ్యక్తం చేశారు. సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవడంతో పాటు తమ తండాకు విద్యుత్ సరఫరాలో నెలకొన్న సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సందర్భంగా రైతులు డిమాండ్ చేశారు.
మాకు నీళ్ళు వచ్చటం లేదు, పోయటం లేదు, మొత్తం పొలం అంతా ఎండిపోతుంది. మేము రైతులు ఉన్నాం, పది ఇరవై మంది ఉన్నాం ఇక్కడ. మా కుటుంబం ఒకటే. ఈ కుటుంబం గురించి నీళ్ళ గురించి ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అది అర్థమైతే లేదు. ఏ గారికి ఫోన్ చేసినా ఏ గారు ఎత్తలేడు, లైన్ మ్యాన్ ఫోన్ చేసినా లైన్ మ్యాన్ ఎత్తలేడు. ఆ పగాసం సార్ అట ఆయన పట్టిండు అట కండక్టరు, అది అది జసీం పెట్టి తీస్తే సైపోన్ తీసిండు. ఇప్పుడు రవీంద్ర రెడ్డి వాళ్ళు దేవేంద్ర రెడ్డి వాళ్ళు నాకు తెలియదు సార్ పూర్తిగా. అది తెప్పించిండు కొత్తగా సైపోన్ తెప్పిస్తే ఆ సపోర్ట్ తీగ తలిగి ఆ ట్రాన్స్ఫార్మర్ కూలిపోయింది. ఒక ట్రాన్స్ఫార్మర్ పోయి మూడు ట్రాన్స్ఫార్మర్ పోయినాయి సారు. మా గది ఎట్లా, మా పరిస్థితి ఎట్లా అని నేను అడుగుతున్నా సారు. ఇళ్ళల్లో నీళ్ళు కూడా లేవు, ఆ ట్యాంకులు అవి మొత్తం పలిగినాయి. అవి అవి సప్లై చేస్తలేరు. మేము ఏం చెప్తే ఏమేమి వినిపించుకుంటలేరు. ఏంది మా పరిస్థితి ఏంది? మేము ఉన్నాము జంగల్లా, మరి మా సంగతి ఏంది, మా పరిస్థితి ఏంది సారు?
ఓకే.
మున్సిపాలిటీ మాది, వెంకటేశ్వర తండ మాది. ఈ జేసీబీతోనే సైపోను లైన్ తీస్తారు నీళ్ళ ట్యాంకీకి. తీస్తా అంటే జేసీబీ తాకిచ్చి పోలు ఇరిగింది, కింద కింద పడ్డది ట్రాన్స్ఫారం. మూడు మూడు ట్రాన్స్ఫారం కింద పడ్డాయి. ట్రాన్స్ఫారం వేసుకోపోయారు. ఇప్పుడు దాకా దానికి పట్టించుకునేటట్టు ఎవరు లేరు. ఫోన్ చేస్తే వాళ్ళు ఎత్తుతలేరు. తెస్తాం చేస్తాం అంటారు, చేస్తలేరు, ఏం లేదు. మా పొలాలు ఎండిపోతున్నాయి. దాన్ని ఏమైనా పట్టించుకోవాలని మేము చెప్తాను. నీళ్ళు ఇంట్లో కూడా నీళ్ళు వస్తలేవు, మా పొలాలకు కూడా నీళ్ళు వస్తలేవు. కరెంట్ లేదు, పాడలేదు, ఏం లేదు. నాకు హరిగోస పడుతున్నాం మేము. కొద్దిగా పట్టించుకోవాలి మీరు సారు.